ఈరోజే బుధవారం, వినాయకుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. వారంలో ఒక్కో రోజు ఒక్కో దేవుణ్ణి పూజిస్తాం. ఆదివారం సూర్యనారాయణమూర్తిని, సోమవారం మహాశివయ్యను, మంగళవారం గౌరీదేవిని, బుధవారం వినాయకుడిని పూజిస్తాం. మరి వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ బుధవారం రోజు ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. పనులన్నీ ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ప్రతి పనిలోనూ మీదే విజయం కలుగుతుంది. మరి ఎంతో విశేషమైన ఈ రోజు తప్పకుండా వినాల్సిన ఆ కథ ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం వాతాపి నగరం మధ్యలో ఉన్న మహాశిల విఘ్నేశ్వర శిల్పంగా రూపొందాలి అనే కోరిక అగస్త్య మహర్షికి మిగిలిపోయింది. అగస్త్య మహర్షి యొక్క భార్య లోపాముద్ర చిత్రకళా ప్రావీణ్యురాలు. ఆమె అక్కడకు వచ్చి మహాశిలను పరిశీలించి అది ఏ విధంగా రూపొందాలో అలాంటి విఘ్నేశ్వరుడి రూపరేఖా చిత్రాన్ని తయారు చేసింది. రేఖాచిత్రమైతే తయారైంది. కానీ ఆ ప్రకారం మహాశిలను మలచగల శిల్పులు, శిల్పాచార్యులు ఎంత ప్రయత్నించినా లభించలేదు. దీనితో అగస్త్యుడు ఎంతో బాధతో మహాశిల ఎదురుగా కూర్చుని చిత్రాన్ని, శిలను పదే పదే చూసుకుంటూ కాలం గడుపుతున్నాడు. వచ్చిన శిల్పాచార్యులందరూ చిత్రాన్ని చూసి ఇలాంటి శిల్పాన్ని మలచడం దేవశిల్పి విశ్వకర్మకు, దానవశిల్పి యముడికి తప్ప ఇతరులకు సాధ్యం కాదు అంటూ వెనక్కి జంకారు. శిల్పులు ఉలులను మహాశిల మీద పరీక్షించి ఇది వజ్రపాషాణం, దీన్ని చెక్కడానికి మామూలు ఉలులు పనికిరావు, వజ్రపు ఉలులు కావాలి, దేవతలు వచ్చి చెక్కి తీరవలసిందే, కానీ మానవ మాతృలతో ఈ పని కాదు అంటూ తెలియచేశారు. ఆ సమయంలో దేవశిల్పి విశ్వకర్మ భార్య విష్ణు మానస పుత్రిక అయిన విశ్వకళ అలిగి పుట్టింటికి చేరుకుంది. దీంతో విశ్వకర్మ మతి స్థిమితం పోగొట్టుకున్నాడు. దానవశిల్పి యముడు, అతని భార్య అయిన హేమ తిరిగి దేవలోకానికి వెళ్లిపోగా పిచ్చివాడై జాడలేకుండా ఎక్కడో తిరుగుతున్నాడు. కాబట్టి విశ్వకర్మను యముణ్ణో పిలుద్దాము అన్న వారి స్థితి అంత అధ్వానంగా ఉంది. అగస్త్యుడికి మహాశిలను విఘ్నేశ్వర విగ్రహంగా రూపొందించడం సమస్యగా నిలిచిపోయింది. నిద్రాహారాలు మాని అతను శిలకు ఎదురుగా అలాగే కూర్చుని విఘ్నేశ్వరుణ్ణి ధ్యానిస్తూ, గణపతి, నా కోరిక కోరికలాగే ఉంచేశావు అంటూ తన బాధను వ్యక్తపరిచాడు.
ఒకరోజు ఊపుకుంటూ బాలప్రాయం వాడు అటుగా వస్తున్నాడు. అతని చేతిలో ఏదో ఉలిలాంటిది కనిపిస్తుంది. ఆ బాలుడు కండలు తీరి ఉన్నాడు. శిల్పిలాగా కనిపించాడు. అగస్త్యుడు ఆశగా అతని చేతిలో ఏముందో అని పరీక్షించి చూడగా అది ఏనుగు దంతం కొన ముక్క. అది పిడితో బిగించినట్లుగా ఉండడం చూసి అగస్త్యుడు ఆశ్చర్యపోయాడు. ఇక ఆ బాలశిల్పి అగస్త్యుణ్ణి సమీపించి, ఏమిటో మహాశైలవారు మహాశిల ముందు మంతనాలు ఆడుతూ కూర్చున్నారు. ఏమైనా పని దొరుకుతుందేమోనని ఇలా తిరుగుతున్నాను అన్నాడు. అతని మాటలు మధురంగా అగస్త్యుడికి పారవస్యాన్ని కలిగించాయి. ఇక అగస్త్యుల వారు ఇలా పలికారు. చిరంజీవి, ఈ మహాశిలను గణపతి దేవుడి విగ్రహంగా చూడాలని ఎన్నో రోజుల నుంచి ఉవ్వులేరుతున్నాను అంటూ తన దగ్గర ఉన్న రేఖాచిత్రాన్ని శిల్పికి చూపించి, ఇంతకు నువ్వెవరు, ఏం పని చేస్తావు అని అడిగాడు. దానికి ఆ బాలుడు ఇలా సమాధానం చెప్పాడు. నేను చేసే పనుల్లో మొదటిది పుష్టిగా తినడం, తరువాత శిల్పం చెక్కడం. నన్ను బాలశిల్పాచార్యుడు అని పిలుస్తూ ఉంటారు అని బాలశిల్పి తెలియచేశాడు. అగస్త్యుడికి అతని మాటల తీరు మేను పులకరించేలా ఉండి నవ్వు పుట్టించాయి. ఆయన్ని సందేహంగా చూస్తూ, మహాశిలను మహాశిల్పంగా రూపొందించే మహాశిల్పి కోసం పడిగాపులు కాస్తున్నాను. నీవేమో శిల్పిని అంటున్నావు, కాని బాలశిల్పివి. ఈ శిల బ్రహ్మాండమైనది, మహోన్నతమైనది. నీవేమో పొట్టివాడివి. అలాంటప్పుడు మహాశిల్పాన్ని నీవు మలచగలవా అని అగస్త్యుడు పలికాడు. ఆ మాటలకు బాలశిల్పి నవ్వి ఇలా అన్నాడు. నేను బాలశిల్పిని అయినంత మాత్రాన నా శిల్పం మహాశిల్పం కాదని అనుకోకు. మహా అని అన్నంత మాత్రాన గొప్పేమీ కాదు. నా ఉలికి అన్నీ సాధ్యం, కానిదేదీ లేదు అంటూ ఉలిని తీసి చూపించాడు. అది దగదగా వజ్రంలాగా మెరుపులు విరజిమ్మింది. అగస్త్యుడు చూస్తూ ఉండగా బాలశిల్పి మహాశిల మీదకు ఉలిని విసిరాడు. ఉలి మొన తాకిడితో పెద్ద మెరుపు, కాంతి, ఉరిమిన శబ్దము బయటకు వచ్చాయి. అక్కడ శిలకు ఒక రంధ్రం ఏర్పడింది. అది నాభిస్థానం.
మూర్తి శిల్పానికి నాభిస్థానం చాలా ముఖ్యమైనది. అందున లంబోదరుడి నాభి అంటే వినాయకుడి నాభి. లంబోదరంతో శిల్పం ప్రారంభమైందన్నమాట అని బాలశిల్పి చెప్తుంటే రాతి నుండి లంబోదర లక్ష్మీకర అంటూ మాలవ రాగంగా సన్నగా పాట అగస్త్యుడికి వినిపించింది. ఇది అయస్కాంత రాయి. చెక్కుతున్నప్పుడు ప్రచండమైన విద్యుత్ వెలువడుతుంది. కనుక శిల్పను చెక్కడం పూర్తయ్యే వరకు ఈ చుట్టుపక్కల ప్రజలను ఉండనివ్వకూడదు. ధ్వనులు కూడా వినిపిస్తాయి. నగరవాసులు భయపడి కంగారు పడవలసిన అవసరం లేదు. కాబట్టి ఓ మహర్షి, ఇక నీవు వెళ్ళవచ్చు. వెళ్ళి నిశ్చింతగా నిద్రపోయి తెల్లవారుజాముకి ఇక్కడికి రావచ్చు. అప్పటికి శిల్పం పూర్తవుతుంది అని చెప్పాడు బాలశిల్పి. దానికి అగస్త్యుల వారు ఆశ్చర్యపడ్డారే కాని అంతకు మించి మరేమీ అతనికి తోచలేదు. అతని బుద్ధి ఏదో నిద్రలో పడ్డట్లుగా ఉంది. అప్పుడు అగస్త్యుల వారు కొంచెం తేరుకుని రేఖా చిత్ర పటాన్ని తీసి బాలశిల్పికి ఇవ్వబోతూ ఉంటే దానికి బాలశిల్పి ఇలా అంటున్నాడు. ఇదివరకే చూపించావు కదా, ఒకసారి చూస్తే చాలు. పదే పదే చూసుకుంటూ చెక్కే రకం ఈ బాలశిల్పి కాదు. ఒక ఆటలాగా చెక్కుకునే రకం. అంతా అయ్యాక చిత్రం గీసిన వారిని వచ్చి చూసుకోమను. సరిగ్గా ఉందో లేదో, చిత్రానికి ఎంత ఇచ్చావో ఏమో కాని నాకు మాత్రం ప్రతిఫలం ఎంత ముట్ట చెబుతావో చూడాలి అని చిలిపిగా అన్నాడు. అతని చివరి మాటలు అగస్త్యునికి దిగులు పుట్టించాయి. తన భార్య లోపాముద్ర కోరిక మేరకు తీసి ఉంచిన ధనం తప్పితే తన అధీనంలో ఇంకేమీ లేదు. అంతా పంచి పెట్టేశాడు. శిల్పికి పారితోషికంగా ఆ కొద్దిపాటి ధనం ఇచ్చివేయక తప్పదు. లోపాముద్రకు ఏం చెప్పను ఇలా అనుకుంటూ అగస్త్యులు వెళ్లేసరికి లోపాముద్ర ముఖం తేజోవంతంగా దీపంలా వెలిగిపోతూ ఉంది. ఏమిటి సంగతి అన్నట్లు భార్య వంక చూశాడు అగస్త్యుడు. ఆనందంతో, అగస్త్యుల వారు నన్ను మన్నించాలి. ఋషిపత్నిలాగే ఉండాలని అదే ధర్మమని నాకు ముందర నుంచి తెలుసు. నగలు మంచి బట్టలు కావాలని ధనం సేకరించుకురమ్మని నేను ఎందుకు అన్నానో నాకే ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు ఏదో ఒక మహత్కార్యం నెరవేరడానికి అనిర్వచనీయమైన ఏదో శక్తి నా నోట ఆ మాటలు పలికించినట్లు తోస్తుంది. నాకు ఏ పట్టుచీరలు వద్దు, ఏ ధనము వద్దు, ఏ ఆభరణాలు వద్దు. నాలో తాత్కాలికంగా ప్రవేశించిన అజ్ఞానం ఇప్పుడిప్పుడే తొలగిపోతుంది అని పలికింది లోపాముద్ర.
ఆమె మాటలకు అగస్త్యుడు లోలోపల సంతోషించాడు. శిల్పి కుదిరాడు, శిల్పం తయారవుతున్నట్లే తెల్లవారేసరికి పూర్తవుతుందట అన్నాడు. దానికి ఋషిభార్య లోపాముద్ర ఇలా పలికింది. ఏమిటి, తెల్లవారేసరికి ఆ మహాశిల శిల్పమవుతుందా? ఆ శిల్పి మానవుడా దేవుడా అన్నది. దానికి అగస్త్యులు ఇలా పలికారు. మానవ మాత్రుడే, బాలుడు కూడా. ప్రతిఫలం ఎలా ఇవ్వాలో ఎంత ఇవ్వాలో ఏమీ తోచకుండా ఉంది అన్నాడు. దానికి లోపాముద్ర ఇలా పలికింది. నా నిమిత్తంగా తీసి ఉంచిన ధనముంది కదా, అది చాలదా అని పలికింది. దానికి అగస్త్యుల వారు ఇలా అన్నారు. తెల్లవారాక ఏదో ఒక విధంగా సరిపెట్టవచ్చులే అన్నారు. అప్పుడు లోపాముద్ర ఇలా పలికింది. రేపు భాద్రపద శుద్ధ చతుర్థి, వినాయక చవితి రోజు. ఆ మహాశిల ధ్యాసలో పడి మీరు నెలలు తిథులు మర్చిపోతున్నారు అంది. దానికి అగస్త్యులు ఇలా అంటున్నారు. ఏమిటి, రేపు వినాయక చవిత? విఘ్నేశ్వర శిల్పం తయారవ్వడం చిత్రంగా ఉందే అంటూ అగస్త్యుల వారు ఆశ్చర్యపడుతూ ఉంటే లోపాముద్ర ఇలా అంటుంది. ఆ శిల్పి బాలుడు కాదు, మానవ మాతృడు కూడా కాదు అంది. భార్య మాటల్లో ఏదో అద్భుత సత్యం ఉంది అనిపించింది అగస్త్యుల వారికి. చాలా రాత్రి గడిచింది. నిద్ర పట్టలేదు. ఉత్సాహం పెరిగింది. ఏం జరుగుతుందో చూడాలని అగస్త్యుల వారు బయలుదేరారు. అగస్త్యుల వారు మహాశిల దగ్గరికి చేరేసరికి అక్కడ కనిపించిన దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. అలాగే చతికిల పడిపోయారు. కొన్ని వందల ఉలులు శిల్పాన్ని వాటంతట అవే చెక్కుతున్నాయి. రంగురంగుల విద్యుత్ కాంతులు మిరమిట్లు గొలుపుతున్నాయి. కనకనమని శబ్దం, నూరుమంటూ శబ్దం వెలువడుతుంది. ఉలులన్నీ ఏనుగు దంతం కొన మొక్కల్లాగా వజ్రాల్లాగా మెరిసిపోతూ ఉన్నాయి. అది స్వప్నమో నిజమో తెలియక విభ్రాంతిలో మైకం కమ్మి అగస్త్యుల వారు అలాగే సొమ్మసిల్లి నిద్రలోకి జారుకున్నారు. అలా నిద్రపోయిన ఋషి కళ్ళు తెరిచేసరికి ఎదురుగా తట్టి లేపుతున్న బాలశిల్పి కనిపించాడు. తూర్పు తెల్లవారుతున్నది. బాలశిల్పి ఇలా అంటున్నాడు. ఏమిటి మహర్షి, ఇక్కడ ఇలా నిద్రపోతూ ఉన్నావు? యోగ విద్యా పారంగతుడైన నీవు ఈ కలల నిద్ర ఏమిటి? శిల్పం పూర్తయింది. చిత్రం గీసిన వారిని వచ్చి చూసుకోమను.
చిత్రించిందంతా సరిగ్గా శిల్పం రూపం పొందిందో లేదో అని బాలశిల్పి అంటూ ఉండగా పల్లెం నిండా కుడుములు, జలము, పూలు పట్టుకుని లోపాముద్ర అక్కడికి చేరుకుంది. అగస్త్యుల వారు సంభ్రమాశ్చర్యాలతో స్ఫటికంలో మెరిసిపోతున్న విఘ్నేశ్వర మహాశిల్పాన్ని చూస్తూ ఉండగా బాలశిల్పి ఇలా పలికాడు. మరి నాకు ప్రతిఫలం ఏమిస్తావో ఇవ్వు మరి అన్నాడు. ఇక అగస్త్యుడు మాట తడబడుతూ, మహాశిల్పి, నీకు ఏమిచ్చినా చాలదు. అయినా చంద్రుడికో నూలు పోగు అన్నట్లు కొద్దిపాటి ధనం తీసి ఉంచాను, తెస్తాను అన్నాడు. ఇక బాలశిల్పి ఇలా పలికాడు. సరే, ఇంతకు రేఖా చిత్ర రచన చేసినందుకు ఎంత ఇచ్చావో చెప్పు. శిల్పం చెక్కడం శ్రమ మాత్రమే, కానీ శిల్పాకృతి అంతా మూలమైన ఆ రేఖా చిత్రానిది. చిత్రాన్ని గీయడం ఊహా సంపన్నమైన మేధస్సుతో కూడిన కళ అన్నాడు. దానికి అగస్త్యుల వారు, అయ్యా బాలశిల్పి, చిత్రాన్ని చిత్రీకరించింది మరెవరో కాదు, నా భార్యే లోపాముద్ర అన్నట్లుగా ఆమె వంక చూశాడు. ఇక లోపాముద్ర ఏదో తన్మయ అవస్థలో మునిగిపోయి ఉంది. అప్పుడు బాలశిల్పి ఇలా పలికాడు. ఏమిటి మహర్షి, నేనైతే ఒక మహానగరాన్ని నిర్మించడానికి సరిపడే ధనాన్ని నీ భార్యకు ఇచ్చి ఉందును. అంత గొప్ప రేఖాచిత్రమది. ఆ ధనమంతా ఆ అమ్మకే చెందుతుంది అన్నాడు. దానికి అగస్త్యుల వారు ఇలా పలికారు. అసలు ఆ ధనాన్ని ఆమె కోసమే తీసి ఉంచాను అన్నాడు అని నోరు జారాడు. దానికి బాలశిల్పి ఆశ్చర్యంగా ఇలా అన్నాడు. ఏమిటి ఇంతకు ఇది స్త్రీ ధనమన్న మాట? మాట చెప్పావు కనుక సరిపోయింది. నువ్వు ఇచ్చినా నేను పుచ్చుకోను. ఎంత ఘోరం జరిగి ఉండేదో నేను తీసుకుంటే. అందులో చిల్లి గవ్వ కూడా నాకు అక్కర్లేదు అంటూ లోపాముద్ర వంక చూసి, అమ్మా, నీ చేత్తో ఒక బెల్లం కుడుము నాకు పెట్టు, నాకు అదే చాలు. చెక్కిందానికి బొక్కిందే కూలి అని బ్రహ్మ శిల్పుల నుదుట ఎప్పుడో రాసి పెట్టేశాడు అన్నాడు. ఆ మాటలు వినడంతోనే లోపాముద్ర కుడుముల పల్లాన్ని అతని ఎదుట పెట్టి సాష్టాంగపడి బాలశిల్పి పాదాలు పట్టుకుని, విఘ్నేశ్వరా, నీ అనుగ్రహంతో మా జన్మలు తరించాయి అంది. దాంతో బాలశిల్పి అదృశ్యమయ్యాడు. అగస్త్యుణ్ణి ఆవరించిన మాయ విడిపోయింది. విఘ్నేశ్వర మహాశిల్పం ముందు ప్రణమిల్లి, విఘ్నేశ్వర, నేను ఎంతో గొప్ప యోగాబలం కలవాడిని అని, తపస్శాలిని అని గర్వపడుతూ ఉండేవాడిని.
నీ ముందు వట్టి అజ్ఞాన్ని అయిపోయాను. ఎంతటి వాడైనా నీ మాయకు అతీతుడు కాదు అంటూ నమస్కారాలు చేస్తూ లెంపలు వేసుకుంటూ ఉంటే శిల్పంలోంచి వాతాపి గణపతి భజేహం అనే కీర్తన హంసధ్వని రాగంతో మారు మోగుతూ వినిపించింది. అప్పుడు ఆ గానానికి తన్మయుడైన అగస్త్యుడు ఇలా పలికాడు. వాతాపి గణపతి, నీ అద్భుత శిల్పాన్ని నీవే మలుచుకున్నావు. ఇటువంటి మహోన్నత శిల్పం చెక్కడం ఎవరి తరము అన్నాడు. అప్పుడు విఘ్నేశ్వరుడి విగ్రహంలోంచి ఇలా పలికాడు. అగస్త్య మహర్షి, నా కోసమని నేను శిల్పం చెక్కుకోలేదు. నీ తృప్తి కోసం నీ కోరిక నెరవేర్చాను అంతే. అందువల్ల ఈ మహాశిల్పం కొంతకాలం మాత్రమే ఉంటుంది. అటు తర్వాత అదృశ్యమవుతుంది. ద్వాపరంలో ధర్మరాజు అశ్వమేధ యాగం సందర్భంలో ఇదే స్థానంలో మరొక పెద్ద విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేస్తాడు అంటూ విఘ్నేశ్వరుడి మాటలు వినిపించాయి. ఇక అగస్త్యుడు శిల్పానికి నమస్కారం చేసి పూజలు చేశాడు. కాబట్టి ఎవరైతే ఈ కథను వింటారో లేక చెప్తారో వారి జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. వారి పాపాలన్నీ అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. సకల శుభాలు కలుగుతాయి. మనం గణపతిని పూజించే క్రమంలో జై బోలో గణేష్ మహారాజ్కి జై అని, అలాగే గణపతి బప్పా మోర్యా అని నినాదాలు చేస్తూ గణపతిని పూజిస్తాం. అసలు గణపతి బప్పా మోర్యా అని ఎందుకు పిలుస్తారో ఎవరికీ తెలియదు. మన పురాణాల ప్రకారం గణపతి బప్పా మోర్యా అనే నినాదం వెనుక ఒక ఆసక్తికర కథ ఉంది. అది ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. 15వ శతాబ్దంలో మోరియా గోసావి అనే సాధువు ఉండేవాడు. అతను మహారాష్ట్రలోని పూణేకు 21 కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామంలో నివసించేవాడు. ఆయన గణపతికి పరమ భక్తుడు. గణపతిని పూజించేందుకు చెంచువాడ్ నుంచి మోర్గావ్కు రోజు కాలినడకన వెళ్లేవాడు. ఒకరోజు మోరియా నిద్రపోతున్న సమయంలో గణేశుడు కలలో కనిపించి ఆ ఊరికి సమీపంలో ఉన్న నదిలో తన విగ్రహం ఉందని, దాన్ని తీసుకువచ్చి ప్రతిష్ఠించమని చెప్పారట. మోరియాకు మెలకువ వచ్చాక గణపతి కల్లో వచ్చినందుకు ఎంతో సంతోషించాడట. తరువాత ఆయన గణపతి చెప్పినట్లు దగ్గరలో ఉన్న నది దగ్గరకు వెళ్లి ఆ నదిలో గాలించాడు. నిజంగానే మోరియా గోసావికి గణపతి విగ్రహం లభించింది.
గణపతి తనకు స్వయంగా కనిపించి అనుగ్రహించాడని మహానంద భరితుడయ్యాడు మోరియా. విగ్రహం దొరికిన విషయం ఆ నది దగ్గర చూసిన కొందరు చూసి ఆశ్చర్యపోయి ఆ విషయాన్ని తెలిసిన వారందరికీ చెప్పారు. ఆ విషయం ఆ నోటా ఈ నోటా అందరికీ తెలిసిపోయింది. జనమంతా తండోపతండాలుగా నది దగ్గరకు వచ్చేశారు. గణపతి విగ్రహాన్ని నదిలో నుండి బయటకు తెచ్చి మోరియా గోసావి తనతో తీసుకువెళ్లాడు. అలా అతను తీసుకెళ్తుంటే అక్కడ ఉన్న వారంతా మోరియా ఎంత గొప్ప భక్తుడో కదా, సాక్షాత్తు గణపతే తన గురించి చెప్పి దర్శనం ఇచ్చాడు అనుకుంటూ గణపతి బప్పా మోరియా అని గట్టిగా పిలవడం మొదలు పెట్టారు. మోరియాకు దొరికిన ఆ గణపతి విగ్రహాన్ని ఘనంగా ఉత్సవాలు జరుపుకున్నారు. భక్తులందరూ మోరియాను గుర్తు చేసుకుంటూ గణపతి బప్పా మోరియా అనే నినాదాన్ని ఇప్పటికీ కూడా వాడుతూనే ఉన్నారు. వినాయకుడి సేవలో మోరియా గోసామి ఇప్పటికీ కూడా తరిస్తూనే ఉన్నాడు. కాబట్టి గణపతి బప్పా మోరియా అనే నినాదం వెనుక ఉన్న అసలు కథ ఇదే.